Gnanasetu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం. శ్రీమాత్రే నమః.
గురుగారు, విజయదశమి రోజు అమ్మవారికి చేసే పూజతో పాటు శమీ పూజ, ఆయుధ పూజ, గుమ్మడికాయ పూజ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? చేసేవాళ్ళు ఎలా చేయాలంటారు?
శ్రీమాత్రే నమః. జ్ఞానసేతు ప్రేక్షకులందరికీ విజయదశమి శుభ సందర్భముగా అందరికీ అమ్మవారికి శుభాశీస్సులు. అలానే విజయదశమి నాడు విజయాన్ని ఏ ప్రకారంగా అయితే అమ్మవారు మనకు అనుగ్రహించారో అటువంటి విజయాలని మన ఇంట్లో ఎల్లప్పుడూ సిరి సంపదల రూపంలో, ఆరోగ్య రూపంలో కూడా మన అందరికీ మన ఇళ్లలో అమ్మవారు ప్రాప్తించాలని కోరుకుంటూ ఉన్నాం. విజయదశమి నాడు మనం ప్రతినిత్యము కూడా ఏ ప్రకారంగా అయితే అమ్మవారిని అర్చించామో అలా అర్చనా కైంకర్యము పూర్తి చేసుకున్న తర్వాత మనం ఈరోజు విశేషమైన పూజలు మూడు చేస్తూ ఉంటామండి. ఒకటి ఆయుధ పూజ, గుమ్మడికాయ పూజ, శమీ పూజ. ఈ మూడు కూడా మనం ఆచరించడం జరుగుతుంది. అవి ఎందుకు ఎందుకొరకు చేస్తాము ఎందుకొరకు చేస్తాము అనే విషయాన్ని కూడా, ఎలా చేస్తామనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకోవడం జరుగుతుంది. ముందుగా గుమ్మడికాయ పూజ. ఈ గుమ్మడికాయ పూజ రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి బూడిద గుమ్మడికాయతో చేసే పూజ, మరొకటి మంచి గుమ్మడికాయకి చేసే పూజ. అది ఏమిటయ్యా అంటే, బూడిద గుమ్మడికాయ చుట్టూ కూడా శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మనం ప్రతినిత్యం కూడా ఎప్పుడైతే అమ్మవారి పూజ చేస్తున్నామో దాంతోపాటుగా ఈ గుమ్మడికాయకు కూడా పూజ చేసి సమస్త వాస్తు దోష అంటే ఇంటికి ఉండేటటువంటి వాస్తు దోషములు పోవడానికి, దృష్టి దోష, అమ్మో వీడు బాగా సంపాదించేస్తున్నాడనో, లేదంటే వీడు బాగా ఆరోగ్యవంతుడిగా తిరిగేస్తున్నాడనో, ఇటువంటి నరఘోష అనేటటువంటిది ఇంటికి కానీ ఆ వ్యక్తులకు కానీ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ వాస్తు దోషము మరియు నరఘోష మరియు దృష్టి దోష ఈ మూడు కూడా పోవడం కోసం ఈ గుమ్మడికాయను అనేటటువంటిది మనం పూజ చేసి ఇంటి బయట కడుతుంటాం. అయితే ఈ గుమ్మడికాయ ఎందుకు కట్టాలండి, ఇన్ని రకాల పళ్ళు ఉన్నాయి కదా, గుమ్మడికాయ ఎందుకు కట్టాలి అంటే వాస్తు పురుషుడికి ప్రీతికరమైనటువంటి ఫలం ఈ కూష్మాండ ఫలం. కూష్మాండం అనగా గుమ్మడికాయ. అందుకనే ఇంటి బయట ఈ యొక్క దోషాలు పోవడం కోసం మనం పూజ చేసి ఇంటి బయట ఈ యొక్క బూడిద గుమ్మడికాయని కడుతుంటాం. అలాగే ఎవరెవరైతే వ్యాపారం చేసేటువంటి వారు ఉన్నారో వారి వ్యాపారం మీద ఉన్నటువంటి సమస్త సకల చెడు దృష్టి కూడా తొలగిపోవటం కొరకు వారు ఏం చేస్తారంటే ఈ విజయదశమి నాడు ఈ వారి యొక్క వ్యాపారం అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత షటర్ అంతా కూడా క్లోజ్ చేసిన తర్వాత, అనగా ద్వారములు మూసిన తర్వాత ఈ గుమ్మడికాయ అనగా పండు గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మూడు సార్లు సవ్యంగాను రెండు సార్లు అపసవ్యంగాను హారతిచ్చి ఆ గుమ్మడికాయ అనేటటువంటిది వాస్తు పురుషుడికి బలిహరణగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఈ ప్రకారంగా గుమ్మడికాయ అనేటటువంటిది మనము వ్యాపార ప్రారంభం రోజు కానీ, లేదా గృహ ఆరంభం రోజు కానీ, లేదా ఈ యొక్క నవరాత్రుల నాడు కానీ ఈ కూష్మాండ బలి ఇవ్వటం ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి మన వ్యాపారానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది గుమ్మడికాయ పూజ చేసుకునేటటువంటి విధానము. అలాగే ఈ గుమ్మడికాయ పూజలో భాగంగా మనము బెల్లముక్క నైవేద్యం పెట్టచ్చు, లేదా ఎరుపు రంగు ఉండేటటువంటి పండ్లు ఏవైనా సరే ఈ యొక్క గుమ్మడికాయకి నివేదన పెట్టచ్చు. ఆ ప్రసాదం అనేటువంటి మనం స్వీకరించకూడదు, అది జీవరాశులకు విడిచిపెట్టేయాలి. ఇది గుమ్మడికాయ పూజ చేసే విధానం. అలాగే ఆయుధ పూజ ఎందుకు చేస్తారనే విషయానికి వస్తే, ఈ సంవత్సరం విజయదశమి నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే సంవత్సరం విజయదశమి వరకు కూడా మనము జీవితం అనగా ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ఎన్నో యుద్ధాలు చేస్తూ ఉంటాం, ఎంతోమంది మనుషుల్ని కలుస్తూ ఉంటాం, ఎన్నో వ్యవహారాలు చేస్తూ ఉంటాం. అయితే ఒక వ్యవహారం నుంచి వ్యవహారం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఎంతోమంది పరిచయం అవుతారు, అందులో కొంతమంది మిత్రులు అవుతారు, కొంతమంది శత్రువులు అవుతారు. అయితే మనము శత్రువుల్ని జయించాలి అంటే శత్రువు సంహారం కోరవలసిన అవసరం లేదు, శత్రువు పక్కకి తొలగితే చాలు. మనమైనా కోరుకునేది అదే, భగవంతుడైనా చేసేటువంటి ప్రక్రియ అదే. కాబట్టి ఎటువంటి శత్రు బాధలు లేకుండా, ఒకవేళ శత్రువులు ఉన్నా నీ జోలికి రాకుండా, ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా నీ నుంచి వాళ్ళు పరాజయం పాలయ్యేటట్టుగా అనుగ్రహించేటువంటి విధంగా ఈ యొక్క ఆయుధ పూజ ద్వారా మనకి అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఈ యొక్క మనం మనం ఏ ధర్మాన్ని అయితే నమ్ముకుని మనం ముందుకు వెళుతున్నామో, అంటే మన ధర్మం అనగా మన వృత్తి ధర్మం, ఏ వృత్తి ధర్మాన్ని అయితే మనం నమ్ముకుని ముందుకు వెళుతున్నామో ఆ వృత్తి ధర్మంలో ఏవేవైతే మనం ప్రతినిత్యం కూడా వాడుతూ ఉంటామో వాటికి చేసేటువంటి పూజే ఆయుధ పూజ. సహజంగా దేవాలయాల్లో అమ్మవారికి సంబంధించినటువంటి అస్త్రాలకి ఆయుధాలకి పూజ చేసి ఆయుధ పూజ చేస్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో ఇక్కడ ఆయుధ పూజ ఎందుకు చేస్తారు అంటే ఆ ఆయుధం యొక్క శాంతి కోసము. ఆయుధం శాంతి ఎందుకు జరపాలి అంటే అధర్మం కోసం కాకుండా ధర్మం కోసం పాటుపడేటువంటి విధంగా ఆ ఆయుధం మనకి సహకరించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయుధ పూజను చేస్తారు. ఆయుధ పూజ ద్వారా సమస్త శత్రువులు కూడా భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. అందుకోసం ఈ యొక్క ఆయుధ పూజ చేసి తద్వారా శత్రు దోషాలని పోగొట్టుకుంటారు. ఒక శత్రువుతో యుద్ధం చేయవలసి వస్తే శత్రువు పైన విజయం సాధించడం కోసం ఈ యొక్క ఆయుధ పూజ అనేటటువంటిది ప్రధానంగా సంవత్సరం మొత్తంలో ఈ విజయదశమి నాడు మాత్రమే ఆచరిస్తారు. ముఖ్యంగా రక్షక భట నిలయాల్లో, దేవాలయాల్లో ఈ యొక్క ఆయుధ పూజలు అనేటువంటి చేస్తూ ఉంటారు. ఇంకా ఇళ్లల్లో ఉండేటటువంటి వారు మీ యొక్క వృత్తి వ్యాపార రీత్యా ఏవైతే ప్రధానమైనటువంటి పోషకాన్ని పోషిస్తాయో, ఉదాహరణకి ఇప్పుడు ఒక మెడికల్ షాప్ ఉందనుకోండి, అందులో కంప్యూటర్ని వారు ఏ ఏ స్టాక్ ఎంత ఉంది ఏంటి అనే విషయంగా వాళ్ళు నమ్ దాన్ని నమ్మి ఆధారంగా పూజ వారి యొక్క వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి కాస్త కంప్యూటర్ అయినా సరే కాస్త పసుపు రాసి కుంకుమ పెట్టడం కూడా ఆయుధ పూజతో సమానం. అలానే మీరు వ్యాపారం చేసేటువంటి వారు మీ యొక్క క్యాష్ కౌంటర్లో కాస్త పూజ చేసిన నిమ్మకాయలను కూడా పెట్టుకోవచ్చు. అలాగే గుమ్మడికాయతో పూజ చేసినటువంటి నిమ్మకాయలను యొక్క ఇంటి బయట, మీ వాహనాలకి, మీ వ్యాపార స్థలం బయట కూడా మూడు మూడు నిమ్మకాయలు చొప్పున కట్టుకోవచ్చు. ఒక నిమ్మకాయ బీరువాలో పెట్టుకోవచ్చు, ఒక నిమ్మకాయ మీ యొక్క క్యాష్ కౌంటర్లో కూడా పెట్టి వ్యాపారాభివృద్ధికి అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందవచ్చు. అలాగే మిగిలినటువంటి పూజ శమీ పూజ. శమీ పూజ అంటారు, జమ్మి పూజ అంటారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనేటటువంటి శ్లోకంతో ఈ యొక్క జమ్మి వృక్షానికి పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకుని మనము కాస్త పసుపు కుంకుమతో పూజ చేసి కాస్త గంధము, బెల్లం ముక్కు, పండు, కాయో, కొబ్బరికాయో నివేదన పెట్టి హారతిచ్చి ఈ ప్రకారంగా శమీ వృక్షం యొక్క పూజ కూడా ఆచరించవచ్చు. తద్వారా ఏమిటంటే ఈ యొక్క ఎవరెవరైతే మనకి నిజ జీవితంలో ఎదురయ్యేటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో వారిని మిత్రులుగా మలుచుకోవటికే ఈ యొక్క శమీ వృక్ష పూజని పూర్వం నుంచి ఆచరించేటువంటి వారు. అయితే ఆ శమీ వృక్షం యొక్క ఆకుల్ని కొన్ని సేకరించి ఎవరెవరైతే ఎవరెవరికైతే మీరు శత్రుత్వం ఎప్పటికీ రాకూడదని భావిస్తారో వాళ్ళకి ఈ యొక్క రెండు ఆకులను వాళ్ళకి ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనం పొందడం ద్వారా ఎప్పటికీ మీ ఇద్దరి మధ్య శత్రుత్వం అనేటటువంటిది కలగదని, ఒకవేళ శత్రుత్వం అనేటువంటిది ఉన్నట్లయితే ఆ శత్రుత్వం తొలగిపోయి మిత్రుత్వంగా మారాలి. అలా మిత్రుత్వంగా మారినప్పుడే సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటి మాటకి సంపూర్ణమైనటువంటి అర్థం దారితీస్తుంది. కాబట్టి మన హైందవ ధర్మంలో ఈ యొక్క శమీ పూజకి ఒక పెద్దపీట వేయడం జరిగింది. అలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క శమీ పూజ చేయడం చాలా విశేషం. అలాగే ఏమండి, శమీ వృక్షం అనేటువంటి దేవాలయంలోనే ఉంటుంది, మరి మేము అక్కడికి వెళ్ళి పూజ చేయాలా అంటే మీకు ఎక్కడ సమీపంలో ఈ యొక్క శమీ వృక్షం ఉంటుందో అక్కడికే మీరు వెళ్ళి పూజ చేయాలి. అలాగే కొంతమంది ఇళ్లల్లో కూడా శమీ వృక్షాన్ని పెంచుకుంటారు, తప్పేమీ లేదు, దేవతా వృక్షం పెంచుకోవచ్చు. కాకపోతే మడి ఆచారం గల ఇళ్లల్లో మాత్రమే శమీ వృక్షాన్ని మీరు ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మొక్క ఉన్నా కూడా మీరు మొక్కకి పూజ చేసి, అంటే ఆ మొక్క దగ్గర దీపారాధన చేయడము, అలాగే కాస్త గంధము, పసుపు, కుంకుమ మన పూజ చేసి మనకు తోచిన రెండు అగరబత్తులు, కాస్త నైవేద్యం కూడా ఇచ్చి హారతి ఇచ్చి, అలాగా ఈ ప్రకారంగా కూడా మన ఇంట్లో పెంచుకునేటువంటి పెరట్లో పెంచుకునేటటువంటి శమీ వృక్ష శమీ మొక్కకు కూడా, అనగా జమ్మి మొక్కకు కూడా మనం పూజ చేసి నేను చెప్పినటువంటి విధంగా ఎవరెవరైతే మీకు శత్రువులు ఇక ముందు వారు కాగ కావద్దు అని మీరు ఎప్పుడైతే భావిస్తారో వారికి శమీ వృక్షం యొక్క ఆకులు ఇచ్చి వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందవచ్చు. ఎప్పటికీ మిత్రుత్వంతో కలిసి ఈ యొక్క శమీ వృక్షం యొక్క పూజని సహకుటుంబ సపరివార సమేతంగా పూజ చేయడం ద్వారా కుటుంబంలో కూడా ఎటువంటి కలహాలు కూడా రాకుండా ఉండేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటిల్లపాది శమీ వృక్షం యొక్క పూజ చేసి ఈ ప్రకారంగా అమ్మవారి పండగల్లో ఒకటైనటువంటి విజయదశమి నాడు ఈ మూడు పండగల్ని కూడా ఆచరించి సమస్త వాస్తు దృష్టి నరఘోష శత్రుబాధ అనేటువంటివి లేకుండా చక్కగా జీవించి ఉన్నంత కాలము ఈ విధంగా పూజలను ఆచరించి ధర్మాన్ని ఆచరిస్తూ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అమ్మవారి శుభాశీస్సులు. సమస్త వాస్తు దోష దృష్టిదోష నరఘోష నివృత్తిరస్తు, సమస్త శత్రుబాధ విమోచన సిద్ధిరస్తు. తథాస్తు.